నిజాంపేట మండల పరిధిలోని చెల్మెడ గ్రామంలో గ్రామానికి చెందిన రెడ్డి కరుణాకర్ గత పదిహేను రోజుల క్రితం మరణించారు. కరుణాకర్ జ్ఞాపకార్థం రెండు వేల పద్నాలుగు పదిహేను బ్యాచ్ తోటి స్నేహితులు హైస్కూల్ విద్యార్థిని విద్యార్థులకు ప్లేట్స్, బుక్స్, పెన్స్ అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తోటి స్నేహితుడు కరుణాకర్ మరణ వార్త జీర్ణించుకోలేకపోతున్నామన్నారు. అతని ఆత్మశాంతి కోసం ఐదు నిమిషాలు మౌనం పాటించి అతని జ్ఞాపకార్థంగా పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు ప్లేట్స్, బుక్స్ అందించామన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు యాదగిరి, వేణుగోపాల్, లింగం, రామ్మోహన్ శర్మ, తొలి స్నేహితులు ఆకుల రాజు, పిట్ల నవీన్, చిట్టి సురేష్, ప్రశాంత్, తిరుమల్ గౌడ్, జంగి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన యాక్చువల్ అంటే ఆయన చేసినటువంటి ఆ, చిన్న మిస్టేక్ కావచ్చు, చిన్న ఆవేశమే కావచ్చు, చిన్న చిన్న విషయాలకే ఆ, మనసు ఆత్మను స్థైర్యం చేసి ఆత్మను కోల్పోవడం. చనిపోవడం అంటే మనిషిలోని ఆత్మ వెళ్ళిపోవడమే. కనుక మనిషిలోని ఆత్మను కోల్పోవడం అనేది, ఆత్మాభిమానం లేకుండా చనిపోవడము, ఆత్మను కోల్పోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఏదో మామూలుగా అనుకోకుండా జరిగినటువంటి విషయాల్లో కాకుండా స్వతహాగా చనిపోవడం అనేది చాలా బాధ కలిగించేటువంటి అంశం. దానికి ఈ ఇలాంటి మిత్రులు ఉండడము కరుణాకర్ అసలు అదృష్టవంతుడు. యాక్చువల్ ఎవరితో చెప్పుకున్నా ఆయన ప్రాబ్లం వెళ్ళిపోతుండే కావచ్చు. కనుక ఎవరైనా సరే మన మిత్రుల యొక్క ప్రాబ్లం వచ్చిందంటే మనం ముందే చొరవ తీసుకోవాలి. అయిపోయిన తర్వాత చొరవ తీసుకున్నాడు కన్నా మనం ముందే చొరవ తీసుకోవాలి. మన మిత్రుడు ఎవరైనా దగ్గర వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అవుతుంది, లేకుంటే జ్వరం వచ్చింది, వాళ్ళ ఇంట్లో ఏదైనా ప్రాబ్లం లేదు అంటే వెంటనే చొరవ తీసుకోవాలి. అందరు మిత్రులు కూడా ఎవరైనా సరే, మీ మిత్రులు కూడా ఇంతకుముందు కూడా ఇక ముందు కూడా ఏదో జరిగిపోయింది జరిగిపోయింది దాన్ని మనం తీసుకురాలేము వాపసు. కనుక వెంటనే మనం స్పందించాల్సినటువంటి అవసరం ఉన్నది. నాకు చెప్పిర్రా చెప్పలేదా, నన్ను కోరిండా కోరలేదా, అడిగిండా అడగలేదా అనేది కాదు. కనుక మనకు ఎవరైతే దగ్గర ఉంటారో దగ్గర వాళ్ళకే, ఇక దూరం వాళ్ళ సంగతి తర్వాత, మనకైతే ఎవరైతే దగ్గర ఉంటారో మిత్రత్వం ఉంటుందో వాళ్ళకి వెంటనే స్పందించాలి. అది మంచి కానీ చెడు కానీ, వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం వచ్చినా ఏదైనా. కనుక మనం కూడా, మీరు కూడా ఇప్పుడు యువకులంతా, నేను చాలా బాధాకరమైనటువంటి విషయం, వీడికి వచ్చిన నేను వన్ ఇయర్ అవుతుంది, ఎవరు అడిగినా ఒక తండ్రి ఉండడు. ఓ పిల్లలకి మన క్లాస్లో ఒక ఇద్దరు ముగ్గురికి తండ్రి లేని వాళ్ళని చాలామంది చూసాను. నా కళ్ళ నీళ్ళు వచ్చినాయి ఆ రోజు చాలామందిని. నేను ఎందుకంటే కొత్తగా రాగానే నేను అడిగితే మీ తండ్రి ఏం చేస్తాడు, రమ్మని చెప్పు అది ఇది అనే వరకల్లా వాళ్ళు ఏమన్నారంటే అరే లేట్ సార్ అని చెప్పారు. ఒక కనీసం క్లాస్కి ఇద్దరు ముగ్గురు మా స్కూల్లో. అది చాలా బాధాకరం. నేను చెప్తున్నా, నా కళ్ళకి నీళ్ళు వచ్చినాయి ఆ రోజు. కనుక మీరు కూడా చాలా మటుకు మీరు ఏదైనా చిన్న ప్రాబ్లం ఉంటే మిత్రులు కానీ, గ్రామ యువకులు కానీ అందరూ కూడా మనము ఒక షేర్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎప్పుడు కానీ రోగం షేర్ చేసుకుంటే పోతుందంటారు, ధనం దాచుకుంటే ఉంటుందంట. ఎప్పుడైనా జ్వరం వస్తే షేర్ చేసుకోవాలి. నాకు ఇలాంటి జ్వరం వచ్చింది, ఏ కడుపు నొస్తుందో లేకుంటే ఏ వివిధ రకాలైనటువంటి ఉంటాయి, అవి షేర్ చెప్పుకోవాలి. చెప్పుకుంటే రోగం చెప్పుకుంటే పోతుందంట.
ధనం దాచుకుంటుంటుందంట, అంటే ఒక సామెత ఉంది అట్లా. కనుక అట్లా మనం ఏదైనా కానీ చిన్న విషయాన్ని ప్రాబ్లమ్ని చెప్పుకోవాలి. ఇప్పుడు మీ విద్యార్థులు కూడా అంతే, మీ సొంత ప్రాబ్లమ్స్ వచ్చినా, ఇంట్లో ఎవరికైనా వచ్చినా మీతో చెప్పిన ఇంతకుముందు చెప్పినట్టు సార్లతో కానీ, మీ తల్లిదండ్రులతో కానీ, మీ అక్కజనులతో కానీ, ఆ తర్వాత మిత్రులతో కానీ ప్రతి విషయాన్ని షేర్ చేసుకోవాలి. షేర్ చేసుకుంటే మనకు సగము బాధ దిగిపోయినట్టు అనిపిస్తుంది. మీరు సహజంగా మీరు చూసి ఉంటారు ఎప్పుడైనా, మేము కూడా ఏదైనా ఇబ్బంది అయితే మా దోస్తులు చెప్తే ఆ విధంగా నాలుగు పదిహేను సంబంధించినటువంటి బ్యాచ్కి సంబంధించినటువంటి రెడ్డి కరుణాకర్ జ్ఞాపకార్థం మన పాఠశాలలో కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి రెండు వేల పద్నాలుగు పదిహేను బ్యాచ్ వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరైతే అంటే ఇదివరకు దాకా ఇంతవరకు ఇట్లా నవీన్ చెప్పినట్లు ప్రతిదానికి ఆత్మస్థైర్యం కోల్పోకుండా తన మిత్రుడు ఏ విధంగా చనిపోయిండో కొంచెం డౌట్ ఉన్నప్పటికీ ఏదో ఆత్మహత్య కిందగా అక్కడ ఉన్నది కనుక ఎవరు కూడా ఆత్మహత్య చేసుకోవద్దు. ప్రాణాలను వదలడం అనేది ముఖ్యమైనటువంటి విషయం కాదు. భగవంతుడు ఇచ్చినటువంటి ఈ శరీరాన్ని ఏ పని చేయకుండా, అంటే జనాలు ఏ ఎలాంటి కార్యక్రమాలు చేయకుండా తక్కువ సమయంలోనే వదిలివేయడము, స్వతహాగా వదిలివేయడం అనేది అది చాలా బాధ కలిగించేటువంటి అంశము. దానికి సంబంధించి రెండు వేల పద్నాలుగు పదిహేను బ్యాచ్ వాళ్ళు వాళ్ళ మిత్రుని జనరల్గా ఏ ప్రాబ్లం ఉన్నటువంటి ఉన్నప్పటికీ మిత్రులతో చెప్పుకుంటే సగం పోతుంది రోగం అన్నట్టు ఉంటుంది. ఏ విషయమైనా సరే జనరల్గా మనం పంచుకునేది తల్లిదండ్రుల కన్నా ఎక్కువ మిత్రులతో పంచుకుంటాం. ఒక ఏజ్ వచ్చిన తర్వాత చిన్నప్పుడేమో తల్లిదండ్రులతో పంచుకుంటాం, పెద్దగా అయిన తర్వాత మనం మిత్రులతో, దగ్గర మిత్రులు ఎవరైతే
జీవితంలో ఎంత చిన్న కష్టం వచ్చినా సరే మీ తోటి మిత్రులకో లేకపోతే ఉపాధ్యాయులకో లేకపోతే మీ పేరెంట్స్కో చెప్పుకోవాలి. కానీ ఏ చిన్న అకాల మరణానికి, ఏ బలవన్ మరణానికి మాత్రం పాల్పడకండి. మీ భవిష్యత్తు అనేది మీ స్కూళ్ళలో ఉన్నది. మీకు ఎటువంటి అవసరాలు వచ్చినా సరే మీ ముందు తరం వాళ్ళుగా, మీ ముందు బ్యాచ్ వాళ్ళుగా మీకు ఏ చిన్న సహాయం కావాలన్నా మాకు చెప్పినా కానీ మా వంతు ఉడతా భక్తి సహాయంగా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రతి విషయంలో మేము మీకు తోడుగా మేము ఉంటాము. ఇప్పుడు చాలా జరుగుతున్న విషయం ఏంటంటే ఏ చిన్న విషయానికైనా ఫస్ట్ ప్రియారిటీగా ఏ చిన్న కష్టం వచ్చినా ఫస్ట్ సొల్యూషన్గా అనుకునేది ఆత్మహత్యలు తీసుకుంటున్నారు. అలా కాకుండా ఏ చిన్న కష్టాన్నైనా సరే ఎదుర్కొనే విధంగా మీరు మనోబలాన్ని పెంపొందించుకోవాలి. మీరే రేపటి పౌరులుగా మీరు ఈ దేశానికి ఎంతో సేవ చేసే విధంగా ఉంటారు. ప్రతి చిన్న కష్టానికి మీరు కుంగిపోయి ఏదో అయిపోయింది, ఏదో జీవితంలో నాశనం అయిపోయింది అని అనుకోకుండా ప్రతి చిన్న విషయాన్ని కష్టంతో ముందుకు ఎదుర్కొని మీరు మనోబలంగా మనోబలాన్ని, మనోధైర్యాన్ని, ఆత్మధైర్యాన్ని కూడబెట్టుకొని ఆ కష్టాన్ని ఎదిరించి కష్టాంతో పోరాడి మేము మేము చేయగలుగుతాము అనే విధంగా మీరు చేయాలని మా యొక్క కోరిక. ఈ జీవితం అనేది చాలా చిన్నది.
మనం చనిపోయినాక మన శిలాఫలకం వేస్తే మరణం, జ- జననం మరణం మధ్యలో ఉండే చిన్న గీత అంతే మన జీవితము. ఆ జీవితాన్ని కూడా మన చేతితో మనం నాశనం చేసుకోకూడదు. ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే, ఎంత చే- ఎంత చేజారిపోయిన విషయాలు ఉన్నా సరే, ప్రతి ప్రాబ్లంకు చిన్న సొల్యూషన్ ఉంటే ఆ సొల్యూషన్ వెతుక్కోవాలి. అయితే ఆ కష్టాన్ని మనం సా చే- చ- స- ఆ కష్టాన్ని మనం చేయలేకున్నా కానీ ఆ కష్టాన్ని ఎదుర్కోగల స- ధైర్యమైన మన తోటి మిత్రులు, మన తోటి ఉపాధ్యాయుల నుంచి కానీ ఎవరి నుంచో మనం చ- పె- పెంపొందించుకోవచ్చు. కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు కానీ ఎవరు కానీ అటు ఆ, చిన్న చిన్న విషయాలకి కానీ ఎటువంటి కానీ బలవన్మరణాలకు పాల్ పాల్పడవద్దని నా యొక్క మనవి.
సంవత్సరాలు మధ్యాహ్నం భోజనం ప్లేటు పట్టుకున్నారంటే బ్యాచ్ ఏది బ్యాచ్ గుర్తు రావాలి మీకు? రెండు వేల పద్నాలుగు పదిహేను బ్యాచ్ ప్లేట్ పట్టుకోగానే గుర్తొస్తారు. అలాంటి ఒక శాశ్వతమైనటువంటి ఒక పని చేస్తూ ఉన్నారు. తర్వాత ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే ఇంకా వాళ్ళు మొత్తం ఉద్యోగ జీవితంలో కానీ జీవితంలో కానీ స్థిరపడలేదు, అయినా కూడా ఉడతా భక్తి అంటారు. తనకు తోచినంత కొందరు కొందరు అందరూ కూడా వాళ్ళు ప్రోగు చేసుకొని తన మిత్రుడైనటువంటి కరుణాకర్ జ్ఞాపకం చేసుకుంటూ ఒక్కొక్క విద్యార్థికి ఒక మంచి పుస్తకము అంటే నోట్బుక్ మరియు పెన్ను ఇవ్వాలనేటువంటి సందర్భము కనుక ఇంకా మిగతా విషయాలు వాళ్ళ మాటలలో నేర్చుకుందాం, అసలు వాళ్ళు ఎందుకు చేస్తున్నారు అనేటువంటిది. సందర్భం వచ్చింది కనుక మాట మాట్లాడుతుంటారు మైకాసురులని, మైకు దొరికితే దాన్ని వదలరని. మేము మా మేము కూడా అదే సందర్భం, ఏ సందర్భం ఏదైనా సరే, ఖర్చు మీదైనా సరే, పాఠశాలలో ఉన్నటువంటి వసతులను, వచ్చినటువంటి వసతులన్నీ మీకు తెలియజేస్తే మీరు మీ గ్రామంలోకి చెప్తే తద్వారా మన యొక్క పాఠశాల యొక్క ఇదివరలో ఒక రెండు వందల యాభై మందితో వెలిగిపోయినటువంటి ఈ జెడ్పిహెచ్ఎస్ చల్మెడ పాఠశాల పూర్వ వైభవాన్ని సంతరించుకోవడానికి ఇది ఒక వేదికగా మాత్రమే మేము అనుకుంటున్నాము. అందుకే వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుగా మా ప్రధానోపాధ్యాయులు.